ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం అర్ధవీడు పోలీస్ స్టేషన్లో పరిధిలో నివసిస్తున్న శెట్టి అనిల్ కుమార్పై శుక్రవారం రాత్రి రేపు కేసు నమోదు చేశారు. బాధితురాలు వివరాల ప్రకారం చింతమొల్లలపాడు గ్రామానికి చెందిన శెట్టి అనిల్ కుమార్ చిన్న కందుకూరు గ్రామానికి చెందిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని శారీరకంగా వాడుకున్నాడు. ఆ తర్వాత మోసం చేసి వేరే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకుని పెళ్లి చేసుకుంటకు నిశ్చయించుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. అయినప్పటికీ సరైన న్యాయం జరగలేదని బాధితురాలు నేషనల్ హ్యూమన్ రైట్స్ జస్టిస్ కమిషన్కు లేఖ రాసి వారిని ఆశ్రయించింది. విషయం తెలుసుకున్న National Human Rights Justice Commission divisional president Katamala Ajit Kumar రంగంలోకి వచ్చి బాధితురాలు పక్షంన పోలీసులను ఆ యొక్క కంప్లైంట్ గురించి విచారించి శెట్టి అనిల్ కుమార్పై U/S 376(2)(n) IPC, U/S 417 IPC rape మరియు చీటింగ్ కేసు శుక్రవారం రాత్రి నమోదు చేయించారు. ఆ యొక్క విచారణలో భాగంగా కేసు తప్పుదోవ పట్టకుండా శాంతి భద్రతతో చట్టబద్ధంగా జరగాలని కంభం సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్యకు వినతి పత్రం అందజేస్తారు. ఇందులో భాగంగా జై భీమ్రావ్ భారత్ పార్టీ మండల అధ్యక్షుడు గడ్డం గాలయ్య పాల్గొన్నారు.
నా పేరు గడ్డం నాగమల్లేశ్వరి. శెట్టి అనిల్ కుమార్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి నాకు తెలియకుండా వేరే అమ్మాయితో నిశ్చితార్థం చేశారు కుటుంబ సభ్యులందరూ కలిసి. ఇప్పుడు నేను అది తెలిసి పోలీస్ వారిని వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ న్యాయం దొరకదని తెలిసి National Human Rights Justice Commission president Katala Ajit Kumar సార్ని నేను సాయం కోరడం జరిగింది. ఆ సారు 11 గంటల దాకా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసేటట్టు ఉండి చేశారు. ఇప్పుడు వాళ్ళు కేసు వెనక్కి తీసుకోమని, నాకు 2.5 లక్షలు ఇస్తానని, రాజీ పడమని, కేసు వెనక్కి తీసుకోమని చెప్పి బెదిరిస్తున్నారు. దయచేసి నాకు ప్రెస్కి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా నాకు న్యాయం జరగదని తెలిసి ప్రెస్ వారిని కోరుతున్నాను, న్యాయం చేయమని కోరుతున్నాను.